ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు దుర్గాఅమ్మవారిపాట. ఎక్కడో దూరాన ఉన్న చక్కని శ్రీ కనకదుర్గ, చక్కని శ్రీ కనకదుర్గ, ఒక్కసారి కనరావో కనకదుర్గ కల్పవల్లి. ఎక్కడో దూరాన ఉన్న చక్కని శ్రీ కనకదుర్గ, చక్కని శ్రీ కనకదుర్గ, ఒక్కసారి కనరావో కనకదుర్గ కల్పవల్లి. నీవు బెజవాడలోన నిదురపోవుచున్నావేమో, సాధుల జనుల హృదయములోన దాగి ఉన్న దేవతవమ్మా. నీవు బెజవాడలోన నిదురపోవుచున్నావేమో, సాధుల జనుల హృదయములోన దాగి ఉన్న దేవతవమ్మా. ఎక్కడో దూరాన ఉన్న చక్కని శ్రీ కనకదుర్గ, చక్కని శ్రీ కనకదుర్గ, ఒక్కసారి కనరావో కనకదుర్గ కల్పవల్లి. కొండపైన కోవిలపైన కొలువు తీరి ఉన్నావమ్మా, భక్త కోటి జనుల హృదయములోన వెలుగు చూపే దేవతవమ్మా. కొండపైన కోవిలపైన కొలువు తీరి ఉన్నావమ్మా, భక్త కోటి జనుల హృదయములోన వెలుగు చూపే దేవతవమ్మా. ఎక్కడో దూరాన ఉన్న చక్కటి శ్రీ కనకదుర్గ, చక్కటి శ్రీ కనకదుర్గ, ఒక్కసారి కనరావో కనకదుర్గ కల్పవల్లి. నూటొక్క దేవతలోన ఉత్తమమైన దేవతవనుచు పులివాహనమెక్కేవా, పది చేతులు కలవోయమ్మా. నూటొక్క దేవతలోన ఉత్తమమైన దేవతవనుచు పులివాహనమెక్కేవా, మా పది చేతులు కలవోయమ్మా. ఎక్కడో దూరాన ఉన్న చక్కని శ్రీ కనకదుర్గ, చక్కని శ్రీ కనకదుర్గ, ఒక్కసారి కనరావో కనకదుర్గ కల్పవల్లి. కంచిలోన కామాక్షి నీవే, మధుర మీనాక్షి నీవే, శ్రీశైలములో భ్రమరాంబవురా, విజయవాడలో కనకదుర్గా. ఎక్కడో దూరాన ఉన్న చక్కని శ్రీ కనకదుర్గ, చక్కని శ్రీ కనకదుర్గ, ఒక్కసారి కనరావో కనకదుర్గ కల్పవల్లి. మహిషాసురమర్దినివమ్మా, నీ భక్తుల బ్రోవగరామ్మా.
మహిషాసురమర్దినివమ్మా, నీ భక్తుల బ్రోవగరామ్మా. ఎక్కడో దూరాన ఉన్న చక్కని శ్రీ కనకదుర్గ, చక్కని శ్రీ కనకదుర్గ, ఒక్కసారి కనరావో కనకదుర్గ కల్పవల్లి.